హాయ్ అండి, నమస్తే. Welcome to Durga Krishna kitchen. ఈరోజు మనం వీడియోలో బియ్యం పిండితో ఒక పావు గంటలో కరకరలాడే చెక్కల ప్రిపరేషన్ ఎలాగో చూద్దామండి. ఈ చెక్కలు అనేది మనకు చాలా తక్కువ టైంలో ప్రిపేర్ చేసుకోవచ్చు. అలానే నెల రోజుల వరకు నిల్వ ఉంటాయి. ఎయిర్ టైట్ కంటైనర్లో గనక స్టోర్ చేసుకుంటే టేస్ట్ అయితే అద్దరిపోతుందండి, చాలా చాలా బాగుంటుంది. పిల్లలు ఏమైనా తినడానికి అడిగినప్పుడు ఇలాగా 15 నిమిషాల్లో వీటిని చేసి పెట్టేయచ్చు. మన ఛానల్ని చాలా వరకు సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారండి, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా ఈ చెక్కల తయారీ విధానం ఎలాగో చూసేద్దాం. చెక్కల ప్రిపరేషన్ కోసం ఇక్కడ 1 కప్ వరకు బియ్యం పిండి తీసుకోవాలి. దానిలోకి హాఫ్ టీ స్పూన్ వరకు కారం, టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్, దానితో పాటే చిన్నగా తరిగిన కరివేపాకు 1 స్పూన్ వరకు, అలానే 1 స్పూన్ వరకు మైదా పిండి, 2 స్పూన్స్ వరకు గంట ముందు నానబెట్టిన పెసరపప్పును కూడా యాడ్ చేసుకోవాలి. అలానే 1 స్పూన్ వరకు వెన్నను తీసుకోవాలి. స్పూన్ ఫుల్గా తీసుకోవాలండి వెన్న అనింది. తర్వాత హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర వేసుకుని ఈ వెన్న పిండి మొత్తం కలిసేలాగా ఒకసారి మొత్తం బాగా కలుపుకోవాలి. ఈ స్టేజ్లోనే ఉప్పు కారం సరిపోయిందో లేదో చూసుకోవాలండి, సరిపోకపోతే యాడ్ చేసుకోవచ్చు. తర్వాత వేడి నీళ్ళను కొంచెం కొంచెంగా వేసుకుంటూ ఇలా ఒకసారి పిండి మొత్తం స్పూన్తో కలుపుకోవాలి. కొంచెం లైట్గా చల్లారిన తర్వాత చేత్తో పిండి మొత్తం చపాతీ పిండిలాగా కలుపుకోవాలి. పిండి కలిపేటప్పుడు మీకు లైట్గా డ్రై అయినట్టు అనిపిస్తే కనుక హాఫ్ టీ స్పూన్కి కొంచెం తక్కువలో వెన్న యాడ్ చేసుకుని లైట్గా వేడి నీళ్ళని యాడ్ చేసుకుని పిండి మొత్తం కలుపుకుంటే మనకి పిండి అనేది డ్రై అవ్వకుండా ఉంటుంది. కలిపి పెట్టుకున్న ఈ పిండిని ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా చిన్న చిన్న బాల్స్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి. బాల్స్లో ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఇలా చపాతీ పీట మీద ఒక కవర్ లాంటిది పెట్టుకోవాలి. దానికి పావు టీ స్పూన్ వరకు ఇలా ఆయిల్ అప్లై చేసుకోవాలి. ఆయిల్ అప్లై చేసిన తర్వాత వీడియోలో చూపిస్తున్న విధంగా దూరంగా ఇలా బాల్స్ని పెట్టుకుని దాని మీదే కవర్ కూడా పెట్టుకోవాలండి. తర్వాత వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా గ్లాస్తో ప్రెస్ చేసుకోవాలి. గ్లాస్తో ప్రెస్ చేసిన తర్వాత వీడియోలో చూపిస్తున్న విధంగా పైన కవర్ ఒకసారిగానే లాగేయకూడదండి. ఇలా నెమ్మది నెమ్మదిగా ఆగాగి లాగితే మనకి కవర్ కనింది ఇవి అంటుకోవు. చూసారు కదా ఎంత ఈజీగా వచ్చేసాయో మనకి చెక్కలనింది. వీటిని స్ట్రైనర్ మీద ఇలా అన్నీ ఒకసారిగా పెట్టేసుకుంటే సరిపోతుందండి ఒక వాయకి. బాల్స్ని తీసేటప్పుడే అవి డ్రై అవ్వకుండా ఆ బాల్స్ మీద ఒక తడి క్లాత్ని పెట్టేసుకోవాలి. అలా అయితే మనకు అవి డ్రై అవ్వకుండా ఉంటాయి. అలానే ఒకేసారి 10-15 బాల్స్ని కూడా వేసి ఇలా ప్రెస్ చేసుకోవచ్చు ఎక్కువ క్వాంటిటీ చేసినట్లయితే. చెక్కలు అనేది మీడియంగానే ఉండాలండి. మరి దలసరిగా కనుక మీరు ప్రెస్ చేసుకున్నట్లయితే అవి ఫ్రై అయిన తర్వాత గట్టి పడిపోతాయి, అసలు కరకరలాడవు, అలానే ఎక్కువ రోజులు కూడా నిల్వ ఉండవు. అలా కాకుండా మీడియంగా ప్రెస్ చేసుకోవాలి, సరిపోతుంది అలా అయితే.
డీప్ ఫ్రై కోసం ఆయిల్ పెట్టుకుని ఆయిల్ మీడియం హీట్ అవ్వాలండి. ఆయిల్ కనుక తక్కువ హీట్లో ఉన్నప్పుడు మీరు వేసేస్తే చెక్కలు అనేది ఆయిల్ పీల్చేసుకుంటాయి. లేదా ఆయిల్ బాగా మరిగిన తర్వాత కనుక చెక్కలు వేసేస్తే పైన కలర్ వచ్చేస్తుంది, లోపల అనేది అస్సలు ఉడకవు. అలా కాకుండా ఆయిల్ మీడియం హీట్ అయిన తర్వాత ఈ స్ట్రైనర్తో చెక్కలను అందులో జాగ్రత్తగా వేసుకోవాలి. మీకు ఇక్కడ ఒక డౌట్ రావచ్చు, ఇలా అన్నీ ఒకదాని మీద ఒకటి వేసేస్తే చెక్కలు అనేది అంటుకుపోతాయేమో అని. అస్సలు అంటుకోవండి. వీటిని ఫ్రై చేస్తున్నప్పుడు మాత్రం స్టవ్ అనేది మీడియంలోనే ఉండాలి. అలానే చెక్కలు వేసిన వెంటనే కదిపేస్తే కనుక అవి విరిగిపోతాయి, అస్సలు కదపకూడదండి. చెక్కలు వేసిన 1-2 నిమిషాలకు ముందే అవి లైట్గా పైకి తేలుతాయి. ఆ టైంలో ఇలా స్ట్రైనర్తో వాటిని ఇలా ప్రెస్ చేసుకుంటూ ఫ్రై చేసుకుంటే అన్నీ బాగా వేగుతాయి. ఇవి మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి, అప్పుడే టేస్ట్ అనేది బాగుంటుంది. ఇవి కొంచెం బాగా వేగిన తర్వాత వీటిలో ఉండే బుడగలు అనేది తగ్గిపోతాయి. ఇలా బుడగలు తగ్గిన టైంలో కొంచెం కరివేపాకును వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇలా కరివేపాకు ఫ్లేవర్ అనేది చెక్కలకు పడితే టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది. ఇలా మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై అయిన తర్వాత వీటిని తీసుకుని వేరే ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. అంతేనండి, రెడీ అయిపోయాయి బియ్యం పిండితో చెక్కల తయారీ. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుందండి, తినే కొద్దీ తినాలనిపిస్తుంది. నెల రోజుల వరకు నిల్వ ఉంటాయి వీటిని ఎయిర్ టైట్ కంటైనర్లో కనుక స్టోర్ చేసుకుంటే. చాలా ఈజీ కదా మరి ప్రిపేర్ చేయడం. మీరు తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నా. మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా ఛానల్ ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటుంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి.